గోధుమ పిండి చేసుకునే.
హాయ్ ఫ్రెండ్స్, గోధుమ పిండి కేక్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి, ఏం కావాలి? మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి, ఏం చేయాలి? అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే, స్పెషల్ మనిషైనా కూడా మనకేముంది మామూలే. కళలు తెలుసా ఏమో బహుశా, కవిత మనిషా కలల హంస, మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతంటూ ఉంది. మదిని లాగుతున్నది ఎంత ఎంత వింతగున్నది. వెన్నెల్లో హాయ్ హాయ్, మల్లెల్లో హాయ్ హాయ్.